ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరమున మే నెల ఒకటవ తారీఖు నుంచి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరమున ఈ యొక్క నవనాయకుల యొక్క ఫలితం తెలుసుకుందాం. రాజు కుజుడైనందువలన రాజ విరోధం అధికంగా ఉంటుంది. అగ్ని భయము, చోర భయము, రోగ భయం అధికంగా ఉంటుంది. సర్ప భయం కూడా తక్కువగా పండుతాయి. ప్రజలు దుర్మార్గుల చేతే పీడింపబడతారు. చోర రోగ కలిగి ఉంటారు. ధాన్యాల యొక్క ధరలు అధికంగా ఉంటాయి. సేనాధిపతి కూడా శని అయినందువలన రాజులు అధర్మపరులవుతారు. జనులు పాపకృత్యములు ఆచరిస్తారు. అన్యోన్యం లేకుండా కలహాలు పొందుతూ ఉంటారు. ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు, మెట్ట ధాన్యములు బాగుగా ఫలిస్తాయి. మాగాణి పంటలు మధ్యముగా ఫలిస్తాయి. ధాన్యాధిపతి చంద్రుడైనందువలన గోవులు ఎక్కువగా పాలిస్తాయి. ప్రజలు ఆరోగ్యవంతులవుతారు. వెన్న, నెయ్యి, పాలు, పెరుగు, మజ్జిగ, వెండి, బంగారము, బియ్యము, చెరకు, పంచదార ధరలు సరసమై ఉంటాయి. అర్ఘ్యాధిపతి శని అయినందువలన నువ్వులు, మినుములు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యాలు బాగుగా పండుతాయి. మేఘాధిపతి కూడా శని అయినందువలన మధ్యమ పంటలు ధరలు తగ్గుట, కండవృష్టియు నల్లని ధాన్యాలు ఎక్కువగా పండుతాయి. రసాధిపతి గురు గురువు అయినందువలన, బృహస్పతి అయినందువలన సస్యానుకూలమైన వర్షములు కలిగి చెట్లు బలవంతమగును. బంగారం, వెండి, నెయ్యి, పట్టు, పత్తి, బెల్లం, పంచదార, చెరకు, వస్త్రములు ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులో ఉంటాయి.
ఓకే.
అయినా కాకపోతిని భక్తి రాజ్యము నేనగా రాతినైనా కాకపోతిని రామ పాదము సోకరా.